నమస్కారం. మనకి ఆపదొచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, ప్రమాదాల్లో చిక్కుకున్నప్పుడు ప్రాణాలని కాపాడేది వైద్యులు. అంచేతే వాళ్ళ యొక్క స్వార్థం లేకుండా వాళ్ళ సమయాన్ని కూడా రోగుల కోసం వెచ్చిస్తూ వాళ్ళ యొక్క సుఖాలని సరదాలను కూడా తృణప్రాయంగా కాస్త త్యాగం చేసే బుద్ధి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే వైద్య వృత్తిలో ఉండేవాళ్ళు నారాయణులు. అంచేతే వాళ్ళను వైద్యో నారాయణ హరి అంటారు. అంటే ప్రాణాపాయ స్థితిలో ప్రాణాన్ని కాపాడడానికి వైద్యులు ఎంతో సహకరిస్తుంటారు. అందుకోసం వైద్యుల గురించి మనం వాళ్ళకి వాళ్ళు చేసే సేవల కోసం ఒకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఈరోజు జూలై 1 జాతీయ వైద్యుల దినోత్సవం. ఇది బిట్టు, జాతీయ వైద్యుల దినోత్సవం. అంటే దీని యొక్క చారిత్రక నేపథ్యం మనం చూసుకున్నట్లయితే జూలై 1 అనేది బీసీ రాయ్, అంటే ఆయన పేరు ఏంటంటే బిదిన్ చంద్ర రాయ్ ఆయన పేరు. ఆయన యొక్క జయంతి యాదృచ్ఛికంగా కలిగింది అంటే ఈ రోజే, అంటే జూలై 1 ఆయన వర్ధంతి కూడా. ఆయన 1882వ సంవత్సరంలో బీహార్, అప్పుడు అన్డివైడెడ్ బీహార్లో ఆయన బకీపూర్లో పుట్టారు. ఆయన ఏంటంటే వైద్య విద్యని అభ్యసించిన తర్వాత ఆయన ఫస్టు రాజకీయాల్లోకి, అంటే ఏంటి, దండి సత్యాగ్రహం కానివ్వండి, బెంగాల్ విభజన సమయంలో కానివ్వండి, ఆయన అనేక సేవలు రాజకీయ రంగంలో అరంగేట్రం చేసి ఫస్ట్ కలకత్తాకి మేయర్గా పనిచేశారు. 1931 నుంచి 1933 దాకా మేయర్గా పనిచేశారు. అలాగే ఆయన కలకత్తా యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఆయన ఏంటంటే అప్పుడు మహాత్మా గాంధీ కూడా ఆయన పర్సనల్ డాక్టర్గా ఉండేవారు. ఎవరు? బీసీ రాయ్. అంటే బీసీ రాయ్ గారి యొక్క జన్మదినం జయంతి సందర్భంగా జాతీయ వైద్యుల దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. ఈ విషయం అందరికీ తెలియాలనే ఒక ఆలోచనతో నాకు నా మిత్రులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరికీ కూడా, నా యొక్క బంధువులకి అందరికీ కూడా తెలియాలనే ఒక ఆలోచన. అంతే నా యొక్క సమాజ హితం, జనహితం అంటే కొన్ని కొత్త విషయాలు మీకు చేరవేయటం, మీకు తెలపడం నా యొక్క యూట్యూబ్ యొక్క ప్రధాన లక్ష్యం. ఆయన అనతి కాలంలోనే, అంటే 1950 సంవత్సరంలోనే ఆయన బెంగాల్ ముఖ్యమంత్రిగా చేశారు. అంటే వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రిగా చేశారన్నమాట. అంటే ఆయన ముఖ్యమంత్రిగా చేసిన దాంట్లో ఆ టైంలో ఆయనకి ఏంటంటే ఈ యొక్క బెంగాల్ విభజన అనంతరము ఆయన యొక్క అల్లర్లని తగ్గించడంలో ఆయన యొక్క సేవలు గుర్తించి నాటి కేంద్ర ప్రభుత్వం, అంటే I mean Congress ప్రభుత్వం అనుకోండి, ఆయన కాంగ్రెస్లోనే ఆయన ఉండేవారు. ఆయన ఏంటంటే మన పార్టీ కాదు, ముఖ్యంగా ఏంటంటే ఆయన పేరు మీద బీసీ రాయ్ మెమోరియల్ అవార్డు అనేది 1976 నుంచి ఇవ్వడం మొదలెట్టారు. ఎవరైతే ఎక్సలెంట్ కాంట్రిబ్యూషన్స్ ఈ యొక్క ఏరియాస్ ఆఫ్ వైద్య రంగంలో కానివ్వండి, లేదా పాలిటిక్స్లో కానివ్వండి, లేదా సైన్స్లో కానివ్వండి, లేదా ఫిలాసఫీలో కానివ్వండి, లిటరేచర్లో కానివ్వండి, లేదా ఆర్ట్స్లో కానివ్వండి, ఈ రంగాల్లో అద్భుతమైన ప్రగతి గుర్తింపు పొందిన వాళ్ళకి బీసీ రాయ్ అవార్డు ఇవ్వటం అనేది కేంద్ర ప్రభుత్వం ఒకటి ప్రకటిస్తుందన్నమాట. ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. ఇంకంటే వీరి పేర లైబ్రరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది న్యూఢిల్లీలో. ఇంకేంటే బీసీ రాయ్ అనగానే ఏంటంటే ఆయన డాక్టర్ టర్న్డ్ పొలిటీషియన్. అందుకోసం ఆయన గురించి తెలుసుకోవడం, ఈ వైద్యుల యొక్క ప్రాధాన్యత. మరి నిజంగా చెప్పాలంటే కొంతమంది డాక్టర్స్ అయినట్టయితే వాళ్ళ యొక్క పర్సనల్ లిబర్టీ కూడా కోల్పోతూ ఉంటారు అన్నమాట ఈ యొక్క రోగుల కోసం. పాపం అనుచిత ప్రతి నిత్యం కూడా వాళ్ళ యొక్క రోగుల సేవలోనే ఉంటారు. ఏదో ఫ్యామిలీతో సినిమాకి వెళ్దాం అనుకుంటారు, కానీ వాళ్ళకి ఒక్కోసారి ఆ అవకాశం రాకపోవచ్చు. ఈలోగా పేషెంట్స్ వస్తుంటే మరి వాళ్ళకి దేవుడితో సమానంగా కీర్తించుకునే వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్స్ పాపం వాళ్ళు ఎప్పుడు కూడా త్యాగధనులుగానే మనం చెప్పాలన్నమాట. ఇదే కాకుండా ఇప్పుడు ఆయన యొక్క పోస్టల్ స్టాంప్ని 1982 సంవత్సరంలో మన భారత ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే బీసీ రాయ్ గారి యొక్క స్టాట్యూ హౌరా సిటీలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాయంటే ఒక వ్యక్తి ఎంతోమంది పుడతారండి, జీవిస్తారు, కానీ కాలగర్భంలో కలిసిపోతారు. కానీ వాళ్ళు చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ వాళ్ళ యొక్క జాతీయ జీవన రంగంలో, వాళ్ళ యొక్క నచ్చినటువంటి వృత్తి వైద్య వృత్తి రంగంలో, అలాగే పాలిటిక్స్లో చీఫ్ మినిస్టర్గా, first chief minister of Bengal, ఆయన first chief minister of West Bengal అన్నమాట. అలాగే ఆయన ఏంటంటే ఆయన యూనివర్సిటీ ఆఫ్ కలకత్తాకి వైస్ ఛాన్సలర్గా కూడా చేశారు. మరి అటువంటి వ్యక్తిని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకుని ఒక్కసారి అందరికీ కూడా పరిచయం చేయడం అంటే అటువంటి మహాన్నత వ్యక్తిని వైద్యుల దినోత్సవం, హ్యాపీ డాక్టర్స్ డే అంటారు. కానీ ఎందుకు ఎవరికి గుర్తుగా మనం జరుపుకుంటాం అనేది కొద్దిగా విషయ విశ్లేషణ చేద్దామనే ఒక ఆలోచనతో మీ అందరితోనూ కూడా నా యొక్క అభిప్రాయాలు పంచుకున్నాను. ఇదే కాకుండా ఆయన ఏంటంటే ఆయన ఈ యొక్క ఇంకో విషయం చెప్పాలంటే మెడికల్ కాలేజీలో కూడా ఆయన డాక్టర్గా చెప్పేవారు. ఆయన స్వరాజ్ అనే దానికి ఆయనకి అంటే భారతదేశానికి స్వతంత్రం రావాలి అనే ఒక ఆలోచనతో ఆయన యొక్క భారత వైద్య రంగాన్ని వదిలేసి పాలిటిక్స్లోకి వచ్చారు. తర్వాత ఏంటంటే ఆయన యొక్క వెస్ట్ బెంగాల్లో 1956 నుంచి 1962 వరకు కూడా ఆయన వెస్ట్ బెంగాల్ ప్రథమ ముఖ్యమంత్రిగా పనిచేశారు బీసీ రాయ్. ఆయన యొక్క గుర్తుగా, ఆయన యొక్క జయంతి గుర్తుగా మనం ఈ జూలై 1ని మనం ప్రతి సంవత్సరం కూడా మరి డాక్టర్స్ డేగా మనం జరుపుకుంటాం. అంటే జాతీయ వైద్యుల దినోత్సవం జరుపుకుంటాం. మరి ఈ విషయం మరి అందరికి కూడా చేరాలని, ఈ విషయం అంటే ఈ సందర్భంగా డాక్టర్లు అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అనేక రంగాల్లో డాక్టర్స్ అంటే హార్ట్ కానివ్వండి, కిడ్నీస్ కానివ్వండి, లంగ్స్ కానివ్వండి, ఇప్పుడు బ్రెయిన్ కానివ్వండి, లేకపోతే ఏంటంటే పీడియాట్రిక్స్ కానివ్వండి, పిల్లల డాక్టర్ కానివ్వండి, మహిళా డాక్టర్లు అనేకమైన వింగ్స్ వచ్చాయి. ఏ డాక్టర్ అయినా సరే ఆయన మంచి ప్రజల కోసం, ప్రజల యొక్క సేవకి ఎప్పుడైతే అంచేతే వాళ్ళ యొక్క స్వార్థరహితంగా వాళ్ళు చేసే సేవలు మనకు తీర్చించడానికే ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించేవాడు డాక్టర్ కాబట్టి, ప్రాణాలు పోసేవాడు డాక్టర్స్ కాబట్టి, డాక్టర్ని దేవుడితో మనం భావించడం అనేది మన యొక్క సంస్కారానికి గుర్తింపు మాట. అదే సంస్కారం అంటే. మరి ఈరోజు మరి డాక్టర్లందరికీ కూడా, మరి నాకు తెలిసిన డాక్టర్లకు కానివ్వండి, తెలియపోయిన హరే ఉన్న డాక్టర్లందరికీ కూడా, వైద్యుల రంగానికి వైద్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ ప్రసంగాన్ని వాళ్ళకే నేను అంకితం చేస్తూ వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. పాపం డాక్టర్లు రోగుల కోసం యొక్క కోసం సేవలో వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా సరిగ్గా వాళ్ళు గుర్తుపెట్టుకుని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ Chaganti Narasimharao. నేను మాత్రం వైద్యుడిని కాదు, నేను డాక్టరేట్, PhD doctor నేను. ఓకే, thank you, నమస్కారం.